హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Sunday, happy Sunday to all. So ఈరోజు నేను ఏం చేస్తాను ఏంటి అన్నది, ఈరోజు లేట్గా అయితే లేసాను. సో ఎందుకంటే సండే కాబట్టి ఈరోజు ఒక్కరోజు నేను లేట్గా లెగ్గలను. సో మీరేం చేస్తున్నారు ఏంటన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సో ఈరోజు అయితే ఎర్లీ మార్నింగ్ అయితే లేసాను. ఈరోజు సండే కదా, ఎర్లీ మార్నింగ్ లేలేదు, కొంచెం లేట్గా లేసాను. సో ఈరోజు అయితే వీళ్ళతో టైం పాస్ అయిపోద్ది నాకు, ఇంక వంట అవ్వదు, ఏ పని అవ్వదు. వీళ్ళు చేసే పనులు మామూలుగా ఉండవేంటి అసలు. సో ఎలాగైతే నైన్ ఓ క్లాక్ కల్లా టిఫిన్ పెడుతున్నాను, టిఫిన్ పెట్టేశాను వీళ్ళకి, కంప్లీట్ అయిపోయింది. సో కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఏం వేసానంటే ఇడ్లీ పిండితో అట్టేసాను. సో ఇడ్లీ రోజు తింటారు కాబట్టి సో అప్పుడప్పుడు ఇలాగా ట్రై చేస్తాను. సో వాళ్ళు తింటూ ఉంటారు, ఏదైనా తింటారు, లైక్ మ్యాక్సిమం ఏది పెట్టినా ఓకే తింటారు. వాళ్ళు తిననని ఊసేయడం అలాంటివి ఏమి ఉండవు. సో కొంచెం మంది పిల్లలకి ఇంట్రడక్షన్ చేయకపోతే తొందరగా వాళ్ళు అస్సలు తినరు, ఎందుకంటే ఏది పెడితే అదే అలవాటు అయిపోద్ది. లేదా అన్నీ కొంచెం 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 పెడుతూ. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా టిఫిన్ అయితే అయిపోయింది. అండ్ వాడికి స్నానం కూడా చేంజ్ చేశాను. సో ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఏం చేయాలని. అంటే సండే అస్సలు పని అవ్వదు. చూసారా బట్టలు ఎన్ని ఉన్నాయో, మడత పెట్టాల్సినవన్నీ లిటరల్ ఇంకా ఉతకాల్సినవి చాలా ఉన్నాయి. సో ఇప్పుడైతే నా వర్క్ అంతా చేసుకుంటాను. సో ఇక్కడికి వచ్చేటప్పటికి బట్టలు బట్టలతో ఇంకా అక్కడ టిఫిన్ అయిపోయింది, బట్టలు మడతేయడం అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు బట్టల విషయంలోకి వస్తే చూస్తారా ఎన్ని బట్టలు ఉన్నాయో, ఆ బట్టలని వాష్ చేయాలి. సో నాతో పాటు మీరు కూడా చూడండి ఎలా వాష్ చేస్తున్నాను. ఇక్కడైతే బయట కాబట్టి ఎండ వచ్చేసింది ఫుల్గా ఈరోజు. సో ఎండ వెళ్ళిపోయాకైతే వాష్ చేద్దాం అనుకున్నాను, బట్ ఎండ ఉండడం బెటర్, వాష్ చేసుకుంటే బెటర్ కదా అనిపించింది. సో ఇంక ఇడ్లీ సారీ ఇడ్లీ పిండి తట్టేసుకున్నాక కొంచెం మిగిలింది. మేమైతే ఈరోజు మాగా పచ్చడి ఉంటుంది కదా, మామిడికాయతో చేసింది, అది దాంతో తిన్నాము. సో ఇంకా అది అయిపోగానే, క్లీన్ అయిపోగానే ఇప్పుడు మళ్ళీ వంట సెక్షన్. సో వంట చేయాలి, అప్పటికి లెవెన్ థర్టీ అలా అయిపోయింది. ఈరోజు చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే వీళ్ళ కోసం ట్వెల్వ్ థర్టీకి అలా పెట్టాలి కాబట్టి. సో నాన్ వెజ్ అయితే ఈరోజు వండుతున్నాను చికెన్. సో చికెన్లోకి నేను అక్కడ అవి పచ్చిమిరకాయలు అన్నీ పండిపోయినాయి అనమాట. సో అవి ఎందుకు వేస్ట్ చేయడం అనేది ఇలా చేసేస్తున్నాను, బట్ చాలా స్పైసీగా ఉంటుంది. సో ఈరోజు ఏం ఏం ఏమేమి అంటే చికెన్ నార్మల్ది కాదు, అదేదో అంటారు కదా సమ్ గట్టిగా ఉంటుంది. సో అది కా అది కాబట్టి నాటుకోడి టైప్లో ఉంటుంది. సో ఆ చికెన్ ఈరోజు సో కొంచెం లేట్ అవుతుంది. ఫస్ట్ నేను ఆల్రెడీ కుక్కర్లో పెట్టి బాయిల్ చేస్తాను. నెక్స్ట్ నాకు మా వాండ్రాంటి వాళ్ళు ఇక్కడ ఇచ్చిన చిక్కుడుకాయ అన్నమాట, చిక్కుడుకాయ వాళ్ళ పాదు అక్కడ కనిపిస్తుంది కదా, సో అక్కడ తెంపి ఆవిడ ఇచ్చారు. చాలా టేస్టీగా ఉంటాయి అనుకుంటున్నాను. సో చాలా టేస్టీగా ఉంటాయి కూడా, మనం వండేలా వండితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ప్లస్ నాకు చాలా చాలా ఇష్టం అనమాట.
చాలా ఇష్టం అనమాట.
అండ్ ఇక్కడైతే చెప్ప రైస్ కూడా పెట్టేశాను, అదే కుక్కర్లో మళ్ళీ వాష్ చేసి రైస్ పెట్టేసి కర్రీ రైస్ అయినా అయిపోయినాయి. సో ఇంకా తినడమే, చూడంగా నోరు ఊరిపోతుంది నాకైతే. చాలా చాలా టేస్టీగా ఉంది. ఇంకా నా ఫేస్ నేను అసలు పట్టించుకోవట్లేదు. సో దానివల్ల బ్లాక్ స్పాట్స్ లాగా బాగా ఎక్కువైపోయింది. సో అందుకే ప్యాక్ పెట్టుకున్నాను ఆఫ్టర్నూన్. శనగపిండి అండ్ కర్డ్, టమాటో అవన్నీ వేసి కూడా న్యాచురల్ న్యాచురల్ ప్యాక్ పెట్టుకున్నాను. సో అది చూసి మా అబ్బాయి రియాక్షన్ చూడండి ఎలా ఉందో.
జును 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 ఇటు.
ఇదిగో ఇదిగో బండి.
అండ్ వాళ్ళు అక్కడ నవ్వడం అవన్నీ చూసారు కదా, అవి చూస్తే ఎన్ని బాధలన్నీ మర్చిపోవచ్చు కదండి. సో వాళ్ళు నవ్వే నవ్వు చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకైతే చాలా. సో నేను అంత ట్రస్ట్ ఫీల్ అవుతానో వాళ్ళు పని చేసి, అంటే వాళ్ళతో ఉండి వాళ్ళు నన్ను మొత్తం మేనేజ్ చేయడం చాలా కష్టం. బట్ వాళ్ళని చూసి నేను ఒక్క నిమిషం అన్నీ మర్చిపోగలను, అంత హ్యాపీ అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, నా డే అన్నది అలా అయింది. మీరు చూసే ఉంటారు ఎలా జరిగింది ఏంటన్నది. నేను ఎంత అల్లరి చేసే పిల్లల్ని నేను ఎక్కడ చూడలేదు బాబోయ్. ఎంత అల్లరి అంటే మామూలు అల్లరి కాదు, నేను భరించలేకపోతున్నాను. అండ్ మా ఫుడ్ అంతా కూడా మేము తిన్నాం, అయిపోయింది. సో వీళ్ళకి కూడా తినిపించేశాను. చూసారు వీళ్ళు అల్లరి, అమ్మ చాలా అల్లరి చేస్తున్నారు. ఇద్దరు కొట్టేసుకుంటున్నారు లిటరల్ చెప్పాలంటే. ఇద్దరు కొట్టుకోవడంతో చూసారు అలా కొట్టుకుంటున్నారు. అలా కొట్టుకుంటుంటే ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు వాళ్ళని. నాకు మెంటల్ వచ్చేస్తుంది, అంత కొట్టుకుంటున్నారు. వీడే కొట్టేస్తాడు ప్రతి ఒక్కరిని కూడా, వీడే కొడతాడు. పక్కకు ఉన్నాడు కానీ చాలా అల్లరి. వీడున్నాడు కానీ సైలెంట్ అనుకుంటాం కానీ చాలా వైలెంట్, అల్లరి. చాలా గట్టిగా అరుస్తాడు, విజిల్లాగా అరుస్తాడు, విజిల్ వేసినట్టు అరుస్తాడు. ఏదైనా వస్తువు తీసుకుంటే దొల్లి దొల్లి ఏడుస్తాడు, అలా అలా బిహేవ్ చేస్తాడు వాడు. సో ఈరోజు అయితే ఈ వీడియోతో నేను ఎండ్ చేస్తున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. And thank you so much for watching my videos. Bye bye.